ఇదేనా
లేదా
మనోలేరు?
పండుకున్నారు, నైట్ అయింది కదా, పంటారు జనాలు నైట్కి. నాకు కూడా యాక్చువల్లీ నిద్ర వస్తుంది. ఆ నువ్వు కానీ నువ్వు కానీ మంచిగా ఐస్ ఉప్పు ఐస్ పట్టరారా.
అట్లా దగ్గర ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
Thanks రా,
నీలా నీలా నన్ను చూసుకున్నారా?
Thank you రా, thanks.
Performance రా కౌశిక్.
ఇగో ఫ్రెండ్షిప్ రా, అంత ఫ్రెండ్షిప్కే ఇదంతా, ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్. కార్తీక్
కానీ ఏదో డౌట్ ఉండేరా నీకు?
లేదురా, నాకేం డౌట్ లేదు. కార్తీక్ వాడేమన్నా మాట వింటలేడురా, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
నువ్వు ఉన్నావా కంట్రోల్లో?
అరే నువ్వు ఉంటే కంట్రోల్లో ఉండనారా? ఏం మాట్లాడుతున్నావు?
నోట్లు ఉంచినవరా అందరి ముందు బీచ్లో?
నోట్లు ఉంచినావు లేదా అందరి ముందు?
ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ
నాకు అన్నీ గుర్తుంటాయి, అన్నీ గుర్తున్నాయి నాకు.
వివేక్ నువ్వెవరివి? ఎవ్వడ్రా నువ్వు?
ఎవరు?
డైరెక్టర్. నేనేంది? నేను యాక్టర్ రా, I'm after all రా, నేను I'm puppet. నువ్వేం చెప్తా నేను చేస్తా, అర్థమైందా నీకు? మళ్ళీ ఇట్లా అన్నా నాకు నువ్వు you remember it Vivek. మెల్లగా మెల్లగా.
నవ్వుతున్నాయిందిరా?
ఓడి చెప్పండి నీకు నవమానే.
నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
ఉప్పు ఏయ్
నేను నేను కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటా తెలుసా రా నీకు?
తెలీదురా.
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ. నేను ఏయ్ నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా.
నేను గుడ్డోన్నారా నీకు?
రేయ్ నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
మళ్ళీ ఏందిరా నీ డౌట్ ఏం చెప్పు.
అమ్మయ్యా, అవుట్ అయింది ఐడు.
అరే నీకేం కాలేదు కదా కౌశిక్?